5,000 పోతే ఫుల్ ట్యాంక్ వస్తుంది. 8 లీటర్, 9 లీటర్లు వస్తుంది. 300 పెడితే 9 లీటర్, 10 లీటర్లు వస్తుంది. 300 పెడితే ఇక్కడ. Iraq లో మేము ఇక్కడ తిరగాలంటే, కూరగాయలకు దేనికైనా తిరగాలంటే మేము ఈ బండి మీద ట్యాక్సీకి తిరగలేము. ఇక్కడ ట్యాక్సీకి తిరగలేము. ట్యాక్సీకి ఎటు పోవాలన్నా ఒక 5,000, 5,000 అంటే మన ఇంటికాడ 300. ఎంత తక్కువనన్నా, ఎంత తక్కువ దూరం పోయినా కూడా మనకు డబ్బులు బాగా.
పెట్రోల్కి తక్కువ రేటు ఉంటాయి.
పెట్రోల్ మాత్రం బాగా చీప్ ఇక్కడ. 5,000 పోతే ఫుల్ ట్యాంక్ వస్తుంది. 8 లీటర్, 9 లీటర్లు వస్తుంది. 300 పెడితే 9 లీటర్, 10 లీటర్లు వస్తుంది. 300 పెడితే ఇక్కడ పెట్రోల్. అది. బండి కాస్ట్ కూడా బాగా తక్కువ. ఈ బండి నేను 200, 150 డాలర్లకు కొన్నాను నేను ఈ బండి. బండి కూడా బాగా చీప్, బాగా తక్కువ రేట్లో బండ్లు ఈడ. లైసెన్సులు, కాగితాలు, పేపర్లు ఏమి ఉన్నాయి. పోలీసు వాళ్ళు పట్టుకుంటే అటే, పోలీసు వాళ్ళు పట్టుకుంటే ఇచ్చిపెట్టే అంతే. దాన్ని ఇడిచిపెట్టి మళ్ళీ ఇంకోటి కొత్తది కొనుక్కోవాలి, వేరే కొనుక్కోవాలి. కొత్తది కొనుక్కోవాలంటే మన ఇంటికాడి 70-80 వేలు వస్తే మన బండి కాస్ట్ అంత అవుతుంది. మన బండి కాస్ట్ అంత అవుతుంది. మన ఇండియాలో బండి కాస్ట్ అంత అవుతుంది.
అంత పెద్ద గొలుసు ఎందుకు పెట్టారండి ఇది?
ఇంత పెద్ద గొలుసు ఎందుకు పెడతారంటే, ఇంత పెద్ద గొలుసు ఇక్కడ దొంగలు బాగా. అది ఇక్కడ మన ఐడి లాక్ ఇవి ఏం పని చేయయి. ఈ గొలుసులు ఉన్నా కట్ చేసి తీసుకుపోతారు. ఈ గొలుసులు ఉన్నా కూడా కట్ చేసి తీసుకుపోతారు. కానీ మన సేఫ్టీ కోసం అంతే. అది ఇక మన బ్యాగ్ ఉంటే ఉంటుంది, బ్యాగ్ లేకపోతే వెళ్ళిపోతుంది. సేఫ్టీ కోసం ఈ గొలుసు చేసుకోండి. ఇంత పెద్ద గొలుసు, ఇక్కడ తాళాలు, ఐడి లాకులు మన ఇండియా లెక్క ఇక్కడ పెట్టుకుని 10 రోజులు ఉన్నాయి. ఇప్పుడు పోయి ఒక గంట సేపట్లో విడిచిపెట్టామనుకో, ఏం లేక మళ్ళీ వచ్చేవరకు ఏం కూడా కనబడదు. మన బండి ఏందని కంప్లైంట్ కూడా ఇవ్వలేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో. ఆ కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవడానికి ఈ బండి ఇది దేనికి, ఏంది, ఏది కూడా ఉండదు. దీనికి కాగితం ఉంటేనే కంప్లైంట్ ఇసుకోవడం, కాగితం లేదు కదా, అది కంప్లైంట్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?